CM Revanth Reddy Davos పర్యటన కొనసాగుతుంది. తొలి పెట్టుబడి అయితే తెలంగాణకు సాధించారు. సీఎం రేవంత్ రెడ్డి బృందం అంటే యూనిలివర్ గ్లోబల్ సీఈఓతో భేటీ అయింది. ఈ భేటీలో తెలంగాణలో పెట్టుబడి పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి బృందం అయితే సీఈఓను కోరడం జరిగింది. అయితే యూనిలివర్ సీఈఓ తెలంగాణలో పెట్టుబడి పెట్టేందుకు సానుకూలత వ్యక్తం చేసినట్లయితే మనకు సమాచారం వస్తుంది. తెలంగాణలో పెట్టుబడి పెట్టేందుకు కంపెనీ సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలో ఒక యూనిట్ అంటే తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికైతే కంపెనీ ముందుకు వచ్చినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అలాగే తెలంగాణలో మరో ఒక తయారీ కేంద్రం కూడా అంటే బాటిల్ క్యాప్ తయారు చేసే ఒక యూనిట్ కూడా ఏర్పాటు చేసేందుకైతే యూనిలివర్ కంపెనీ సంసిద్ధత వ్యక్తం చేసినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. ఇది తొలి పెట్టుబడిగా మనం భావించవచ్చు. Davos పర్యటనలో అయితే సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణకు భారీగా పెట్టుబడులు తేవడం లక్ష్యంగా అయితే Davos పర్యటన కొనసాగిస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇది తొలి పెట్టుబడిగా మనం భావించవచ్చు. ఇంకా రానున్న నైట్ వరకు కూడా మరిన్ని పెట్టుబడులు కూడా తెలంగాణకు వచ్చే అవకాశం అయితే ఉంది. అటు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఇప్పటికే పలు పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. ఇటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బృందం కూడా చాలామంది అంటే పారిశ్రామికవేత్తలతో అయితే సమావేశం అవుతుంది. తెలంగాణలో పెట్టుబడులు పెట్టారని హైదరాబాద్లో చాలా అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అయితే పారిశ్రామికవేత్తలకు అంటే వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణకైతే మొట్టమొదటి పెట్టుబడి వచ్చిందని మనం భావించవచ్చు. యూనిలివర్ తెలంగాణలో పెట్టుబడి పెట్టేందుకైతే సిద్ధంగా ఉందని చెప్పేసి సీఎంఓ ప్రకటించింది.